హై వ్యూవర్స్, మన తెలుగు సినీ ఇండస్ట్రీలో మాటల మాంత్రికుడు అంటే ఎవరు గుర్తొస్తారు చెప్పండి? టక్కున గుర్తొచ్చేది త్రివిక్రమ్ శ్రీనివాస్. గురూజీ గురూజీ అంటే ఎవరు గుర్తొస్తారు చెప్పండి? టక్కున గుర్తొచ్చేది త్రివిక్రమ్ శ్రీనివాస్. సో ఈ గురూజీ అన్న డైలాగ్, గురూజీ అన్న దానికి సంబంధించిన డైలాగులు పెట్టినా, మాటల మాంత్రికుడికి సంబంధించిన డైలాగులు పెట్టినా ఆబ్వియస్లీ మనకి గురు త్రివిక్రమే గుర్తొస్తాడు. అలా మిస్టర్ బచ్చన్ సినిమాలో Harish Shankar ఒక చోట భవదీయుడు భగత్ సింగ్ సంబంధించి మొన్న మధ్య ఒక చిన్నపాటి గ్లిమ్స్ లాంటిది వదిలేరు. గాజు గ్లాసే పగిలే కొద్దీ పదునెక్కిద్ది అన్నట్టు వాటి ఎలక్షన్ ముందు వదిలేది. ఎందుకు పెట్టాడు నాకు కూడా తెలియదు, బట్ Harish Shankar చెప్పాడని చెప్పి చేసామని చెప్పేసి PawanKalyan సైతం చెప్పున్నాడు. సో అతను కావాలని కొన్ని పెడతాడు అన్నట్టు అలా ఇందులో పెట్టాడు. ఏంటి, అక్రమ సంపాదనతో భారీగా డబ్బు సంపాదించినాడు జగపతి బాబు. ఈ జగపతి బాబు కొడుకు చమ్మక్ చంద్ర. ఇక్కడ ఈ చమ్మక్ చంద్రకు సంబంధించి ఒక అతను వస్తాడు, నీతో భారీ సినిమా తీస్తా, నిన్ను ఇండస్ట్రీకి పరిచయం చేస్తా నీవేలంటూ ఉంటే ఈ చమ్మక్ చంద్ర అతన్ని గురూజీ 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 అని పిలుస్తుంటాడు. ఎవరు అతన్ని? ప్రభాస్ సీను. సో ప్రభాస్ సీను బాగా డబ్బున్నటువంటి ఓ వ్యక్తి కొడుకు దగ్గరికి వెళ్ళి నీకు భారీ సినిమా ఇస్తానని అద్దె ఇదని చెప్తుంటే ఆ గురూజీ గురూజీ మీరు ఏది చెప్తారు మీరు ఏది చెప్తారు ఎలా చెప్తారు అని చెప్పేసి అతను అంటూ ఉంటాడు. అలా గురూజీ గురూజీ అంటూ సినిమా తీస్తా, నీకు అద్భుతమైన లైఫ్ ఇస్తా ఇదని ఇదని చెప్తున్న విధానం మొత్తం చూసి ఎక్కడేదో కనెక్ట్ అవుతుంది అనుకుంటూ ఉంటే ఈలోపు మన రవితేజ చేత ఒక డైలాగ్ ఉండేది, నేను మాటల మాంత్రికుడిని కాదు రోయ్, మ్యాటర్ మాంత్రికుడిని అని ఒక డైలాగ్. అక్కడ గురూజీ గురూజీ అంటూ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి సినిమా ఇస్తాడన్నట్టుగా డబ్బున్నాడు కొడుకు సంబంధించి ఆ హడావుడి. ఇక్కడ వచ్చేసి మెయిన్ హీరో చేత నేను మాటల మాంత్రికుడిని కాదు మ్యాటర్ మాంత్రికుడిని, మాటల మాంత్రికుడిని కాదు మ్యాటర్ ఉన్నోడిని, మ్యాటర్ మాంత్రికుడిని అంటూ చెప్పించడం. అంటే ఇక్కడ ఏంటి, త్రివిక్రమ్ టార్గెట్ చేశాడా, త్రివిక్రమ్ తక్కువ చేస్తున్నాడా ఈ Harish Shankar అని చెప్పి ఈరోజు అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. వాస్తవానికి ఈ Harish Shankar గత నాలుగు రోజుల ముందు అనుకుంటే యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు, అందులో చూశాను. అంటే జస్ట్ ఆ పైన లైన్ చూశాను, మనకి వీడియో చూసేంత టైం ఉండట్లేదు. కానీ ఏంటి అది, త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రొఫెసర్, మేము స్టూడెంట్స్ అన్నట్టు చెప్పుకొచ్చాడు. ఇక్కడ కూడా ఎక్కడో తేడా కొడుతుంది. పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన ఎవరైనా దగ్గరికి తీయాలన్నా, ఎవరైనా నమ్మాలన్నా, సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా దూరం పెట్టాలన్నా, దగ్గర చేయాలన్నా ఫస్ట్ ఆయన తీసుకునేది త్రివిక్రమ్ శ్రీనివాసరావు యొక్క ఒపీనియన్ అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఆ వేలో ఇప్పటికే సినీ ఇండస్ట్రీలో చాలామందికి త్రివిక్రమ్ నష్టం చేశాడని, ఇంకొంతమందికి లాభం చేశాడని, ఈవేళ PoonamKaur కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ అంటే అందుకే చాలా కోపంగా ఉండిద్దని, ఆమెను పవన్ కళ్యాణ్ దూరం చేయడం కావచ్చు, పవన్ కళ్యాణ్ సినిమాలో ఆమెకు ఆఫర్ ఆఫర్ చేయవచ్చు, ఇవన్నీ త్రివిక్రమ్ శ్రీనివాస్ చేశాడని, అందుకే ఆమె సందర్భం ప్రతిసారి త్రివిక్రమ్ శ్రీనివాస్ ఏదో అంటూనే ఉండిద్దని మొన్న మధ్య ఓపెనింగ్ స్పందించింది ఏదో.
ఇక ఈ Harish Shankar సంబంధించి కూడా ఎప్పుడో సినిమా తీయాల్సిన PawanKalyan, కానీ Trivikram వల్లే లేట్ అయింది అన్నట్టు చెప్పారు కొంతమంది. అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా ఈ పాటికి అతని సినిమా కంప్లీట్ అవ్వాల్సింది, బట్ అక్కడ కూడా లేట్ అయిన కారణం Trivikram అని. అండ్ మధ్య మధ్యలో మార్పులు చేర్పులు అందరినీ అన్నప్పుడు కూడా Trivikram సినిమా సినిమాలు అవుతున్నాడని, సో అందుకే అతన్ని టార్గెట్స్ అని చెప్పేసి అదొకట. సో ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ అన్నట్టుగా ఉన్న సినీ ఇండస్ట్రీలో ఎలా ఉండిద్ది అంటే, సందర్భం వచ్చిందంటే తగలాల్సిన తగిలే విధంగా డైలాగ్స్ రాసుకుంటూనే ఉంటారు. బట్ Trivikram శ్రీనివాస్ టార్గెట్ చేశాడా లేదా ఫ్లోలో వచ్చింది కాబట్టి అలా వదిలేడా ఏంటనేది త్వరలో తేలుతుంది. బట్ ఈ సినిమాలో అయితే మాత్రం అతను వాంటెడ్గానే ఈ డైలాగ్లో పెట్టాడు అన్నది అర్థమవుతుంది. అది Trivikram శ్రీనివాస్ ఉద్దేశించా లేదా బాగుండి వాడాడా మనకు తెలియదు. బట్ ఈ సినిమా చూసిన వాళ్ళు మాత్రం గట్టిగా Harish Shankarని భయంకరంగా ట్రోలింగ్ గురి చేస్తున్నారు. ఎందుకంటే అది రీమేక్ సినిమా అయ్యి ఉండి కూడా నువ్వు ఇప్పటి తరానికి తగ్గట్టు తీసుకోవాలి, కానీ ఎక్కడెక్కడో ఏవో అని చెప్పేసి చాలా సీన్లు అవన్నీ రాసుకుంటూ వస్తున్నారు. నేను ఏమైనా చెప్పనులే, కానీ ఓన్లీ Trivikram సినిమా సంబంధించి అవటం. అండ్ ఈ సినిమా సంబంధించి రవితేజ హీరో, బట్ రవితేజని అంత ఎవరు మాట్లాడతలే. డబుల్ ఇస్మార్ట్ పూరి జగన్నాథ్ రామ్ ఆ సినిమా అంతంత మాత్రం అని అంటున్నారు. బట్ పూరి జగన్నాథ్ అంత ఎవరే అంటలే. కానీ ఈ సినిమా కొంచెం యావరేజ్ టాక్ వచ్చినా కొన్ని చోట్ల హిట్ టాక్ వచ్చిన మిస్టర్ బచ్చన్కి సంబంధించి. బట్ అంతా కూడా మరి ఎందుకో Harish Shankar టార్గెట్ చేస్తూ ఉన్నారు. మేబీ రేపు ఎల్లుండి వచ్చేసి ఇక Trivikram ఫ్యాన్స్ కూడా ఇతను టార్గెట్ అయితే చేయొచ్చు. ఈ మధ్య కాలంలో కాంట్రవర్సీలకి ఎక్కువగా ఫేమస్ అవుతున్నా కానీ ఎక్కువగా ఆ రకంగా హైలైట్ అవుతున్న మనుషులు ఉన్నారు అండ్ సినీ ఇండస్ట్రీలో Harish Shankar కనిపిస్తూ ఉన్నాడు.